ટા <laughs> બસો <laughs> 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 ఎండకు చేయలేక ఓడిపోయి పోయి ఏం గేమలేక పది రోజుల నుంచి గనేట్ చేత నా గట్టించి నా కష్టాలు దోచుకొని గ్రేట్ రాయ్ నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా చేస్తాడు సార్ గంటలు నీకోసం ఎయిట్ పోలీసు వాళ్ళు వచ్చి నువ్వు చనిపోయినా అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చింది పని నువ్వు కాగిపట్లేదు సార్ సార్ అడ్డమైందే తీసుకుపోయాడా వదిలిపెట్టాడా అయిపోయిందా పని వచ్చాడు డబ్బులు సార్ దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను కాజ్ కంపల్సరీ చేద్దాం చేద్దాం కానీ లోపల జారిపోతే ఎట్లు మరికే లోపలికే దారి పాప పట్టుకున్నాం పట్టుకున్నా